మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కుని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి షాడో అడ్వెంచర్ సిరీస్లో యముడు మొదటి భాగం. పకడ్బందీగా ప్లాన్ చేశాడు బషీరుద్దీన్ భారత్ బ్యాంక్ పాట్నా బ్రాంచ్ని దోచుకోవటానికి. బ్యాంకు బిల్డింగ్ ఫోటోల్ని తెప్పించాడు. అక్కడ పనిచేసేవారి వివరాల్ని సేకరించాడు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటారో, ఎటువంటి డ్యూటీలు చేస్తుంటారో డీటెయిల్స్ మొత్తం కూలంకషంగా తన అనుచరులతో చర్చించాడు. అత్యంత ఆధునికమైన రివాల్వర్స్ని తెప్పించి ఇచ్చాడు. నేలకేసి కొట్టిన మరుక్షణం పెద్ద శబ్దంతో బ్రద్దలై పరిసరాల్లో దారుణమైన పొగను వెదజల్లే స్మోక్ బాంబ్స్ని కూడా సప్లై చేశాడు. పాట్నా శివారు గ్రామంలో నివసించే ఒక ముసలి పురోహితుణ్ణి పట్టుకుని బ్రహ్మాండమైన ముహూర్తం పెట్టించాడు. అయినా సరే ఆఖరి క్షణంలో 5 సంవత్సరాల వయసుండే ఒక చిన్న పసిబిడ్డ మూలకంగా చావు దెబ్బతిని తోక ముడవాల్సిన కర్మ పట్టేసరికి అగ్గిరాముడైపోయాడు. అతను సూచించిన ప్లాన్ ప్రకారం ఉదయం 11 గంటల సమయంలో బ్యాంక్ ఆవరణలోకి ఎంటర్ అయ్యారు అతని అనుచరులు అరడజన్ మంది. అతి జాగ్రత్తగా తీసుకువచ్చిన ఆయుధాల్ని దుస్తుల చాటున భద్రపరుచుకుని ఎవరికీ అనుమానం కలగని విధంగా బిల్డింగ్ లోపలికి ఎంటర్ అయ్యారు. కస్టమర్స్ ఎంతోమంది కనిపించలేదు వారికి. ఇద్దరు మగవాళ్లు, ఒక మధ్య వయస్కురాలు నిలబడి ఉన్నారు కౌంటర్స్ దగ్గర. 5 సంవత్సరాల వయసుండే పసిబిడ్డ ఆ మధ్య వయస్కురాలి దగ్గరే నిలబడి అటూ ఇటూ దిక్కులు చూస్తోంది. పాట్నా అవుట్స్కట్స్లో నడపబడే ఒక పెద్ద జింక్ ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్లు ఆ మగవాళ్లిద్దరు. ప్రతీ నెల 11వ తారీఖున ఇచ్చే జీతాలతో పాటు ఫ్యాక్టరీ యాజమాన్యం ఆ నెలలో కార్మికులకు ప్రకటించే బోనస్ డబ్బును కూడా బ్యాంకు నుంచి డ్రా చేసి తీసుకుపోవటానికి వచ్చి ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకమొత్తంగా 1,50,00,000 రూపాయల్ని బోనస్ రూపంలో చెల్లించబోతున్నది ఆ కంపెనీ. బ్యాంకు మొత్తాన్ని మనం దోచుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఫ్యాక్టరీ సొమ్మును చేజెక్కించుకున్నా చాలు, మన కష్టం కడతేరుతుంది. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, ఎలాంటి పొరపాటు చేయకండి. తమ స్థావరం నుంచి బయలుదేరుతూ ఉండగా తన అనుచరులకు ఒకటికి 10 సార్లు చాలా గట్టిగా చెప్పాడు బషీరుద్దీన్. మెరికల్లాంటి వాళ్లు ఆ అనుచరులు.
చెప్పిన పని చెప్పినట్లు తూచా తప్పకుండా చేసి చూపించగల దిట్టలు. తమ బాస్ చేసిన హెచ్చరికలు చెవుల్లో మార్మోగుతుండగా క్యాష్ కౌంటర్స్ దగ్గరికి వచ్చి చాలా క్యాజువల్గా నిలబడ్డారు వారందరూ. అదిగో అప్పుడే చెదిరిపోసాగింది బషీరుద్దీన్ కల. అందుకు అతనిచ్చిన ట్రైనింగ్ చాలకపోవటం కారణం కాదు. దొంగతనం ఎలా చేయాలో, ఎవరైనా ఎదురు తిరిగితే ఎలా తప్పించుకోవాలో, దొంగిలించిన క్యాష్తో బిల్డింగ్ బయటికి ఎలా పారిపోయి రావాలో అన్నీ సవివరంగా నూరిపోసిన బషీరుద్దీన్ దొంగతనం చేసే సమయంలో చిన్నపిల్లలు ఎదురైతే ఎలా ప్రవర్తించాలో తన అనుచరులకు చెప్పటం మరచిపోయాడు. క్యాష్ కౌంటర్స్ దగ్గరికి వచ్చిన అతని అనుచరుల్ని చూసి వారి పర్సనాలిటీలను గమనించి కొంచెంగా భయపడింది మధ్యవయస్కురాలితో అరుగుదెంచిన పసిబిడ్డ. వాళ్ళేం చెయ్యరమ్మా, మావయ్యలు, మావయ్యల్ని చూసి ఎవరైనా భయపడతారా అని ధైర్యం చెప్పింది మధ్య వయస్కురాలు. ఆ మాటలతో కాస్తంత తేరుకుంది ఆ పసిబిడ్డ. మీరు నాకు మావయ్యలవుతారా అని ఓ అనుచరుడిని అడిగింది. అవునని తల ఊపితే బావుండేది. అప్పుడే కౌంటర్ వెనక ఉండే క్యాషియర్ స్ట్రాంగ్ రూంలో నుంచి కరెన్సీ బండిల్స్ని తీసుకువస్తూ ఉండటం కనిపించింది ఆ అనుచరుడికి. మావయ్యలేదు గేమయ్యలేదు, నోరు మూసుకో, కనులు చిట్లిస్తూ కసురుకున్నాడు ఆ బిడ్డని. చిన్న ముఖం అయిపోయిందా బిడ్డవదనం. గిర్రున తిరుగుతున్న కన్నీటిని బలవంతంగా అదుముకుంటూ విసురుగా ముక్కును ఎగబీల్చి విసవిస బిల్డింగ్ ముఖద్వారం దగ్గరికి బయలుదేరింది. బయటికి పోకు బేబీ, 4 నిమిషాల్లో పనైపోతుంది, ఇంటికి వెళ్దాం, నువ్వు బయటికి వెళ్లకు అని హెచ్చరించింది మధ్య వయస్కురాలు. ఎక్కువ మంది కస్టమర్స్ లేకపోవటం వల్ల ఆ మాటల్ని స్పష్టంగా విన్నాడు ముఖద్వారం దగ్గర డబుల్ బ్యారెల్ షాట్ గన్ని పట్టుకుని నిలబడి ఉన్న బ్యాంక్ వాచ్మెన్. విసవిస వస్తున్న బేబీని ద్వారం దగ్గర ఆపేశాడు. బేబీ వయస్సున్న బిడ్డ అతనికి ఉంది. అందువల్ల చంటి పిల్లల అలకల్ని గురించి బాగా తెలుసతనికి. ఏంటి బేబీ, ఏమైంది, ఎందుకొచ్చేస్తున్నావ్? చుబుకం పుణుకుతూ లాలనగా అడిగాడు. ఆ కంఠంలోని ఆర్ద్రతను గమనించేసరికి చల్లటి గాలి సోకిన మేఘం వర్షించినట్లు జలజల బేబీ బుగ్గల మీదికి వచ్చేశాయి కన్నీళ్లు. నన్ను ఆ మావయ్య నోరు మూసుకో అన్నాడు, అనవసరంగా కసిరాడు. వెక్కిళ్లు పెడుతూ క్యాష్ కౌంటర్స్ కేసి చూపించింది. జింక్ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన వాళ్లతో పాటుగా నిలబడి ఉన్న ఆజానుబాహులు ఆరుగుర్నీ చూశాడు వాచ్మెన్.
ఏ మామయ్య కసిరాడమ్మా అని మరోసారి లాలనగా అడిగాడు. అడుగో ఆ నల్ల ప్యాంటు మామయ్య, ప్యాంటు జేబులో చేయి పెట్టుకున్నాడు. నల్లగా లావుగా పొడుగ్గా ఉన్నదేదో దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. తనను కసిరిన పెద్ద మనిషిని గురించి పూర్తి వివరాలు అతనికి తెలియజేసింది బేబీ. అంతవరకు ఆమె దుఃఖాన్ని పోగొట్టటం కోసం మాట్లాడాడు వాచ్మెన్. ఇప్పుడు ఆమె చెప్పిన వివరాల్ని విని మరింత పరిశీలనగా చూసేసరికి చలిగాలి వీచినట్లు జలధరించింది అతని శరీరం. నలుపు రంగు ప్యాంటు ధరించిన వ్యక్తి దగ్గర నల్లగా లావుగా ఉన్నది ఏదో కాదు, తళతళ మెరుస్తున్న రివాల్వర్. పసిబిడ్డ చెప్పకపోతే ఆ విషయాన్ని తను గమనించి ఉండేవాడు కాదనే మాట మనసులో మెదిలేసరికి చేదుగా మారింది అతని నోరు. క్షణం కూడా ఆలస్యం చేయలేదతను. ముఖద్వారం పక్కనే గోడకు అరేంజ్ చేయబడి ఉన్న అలర్ట్ అలామ్ని గట్టిగా ప్రెస్ చేశాడు. దొంగలు బ్యాంక్లోకొచ్చారు, జాగ్రత్త పడండి అందరూ, చోరు బద్మాష్ ఆగే అని బిగ్గరగా అరుస్తూ తన గన్ని గాలిలోకెత్తి ట్రిగ్గర్ని ప్రెస్ చేశాడు. సరిగ్గా అప్పుడే గుండెలు జలధరించేటట్లు శబ్దం చేయసాగింది అలర్ట్ అలాం. ఆ శబ్దానికి దారుణమైన షాట్ గన్ మోత తోడయ్యేసరికి దద్దరిల్లిపోయింది బ్యాంకు లోపలి భాగం. స్ట్రాంగ్ రూంలో నుంచి తీసుకొచ్చిన కరెన్సీ బండిల్స్ని కౌంటర్ కింది భాగంలో ఉన్న ఖాళీ స్థలంలోకి విసిరేశాడు బ్యాంక్ క్యాషియర్. వాటితో పాటు తను ముందుకు వంగి ఉడత మాదిరి ఆ ప్లేస్లో దూరిపోయాడు. తాము చేస్తున్న రికార్డ్ వర్క్ని వదిలేసి కుర్చీల్లో నుంచి లేచారు బ్యాంక్ సిబ్బంది. రెండే రెండు క్షణాల్లో టేబుల్స్ చాటుకు దూకి తలలు దాచుకున్నారు. ఉన్నట్లుండి స్టార్ట్ అయిన ఆ గందరగోళాన్ని గమనించి బిత్తరపోతున్న బేబీని ఎడమ చేత్తో బిల్డింగ్ బయటికి నెట్టాడు వాచ్మెన్. లొంగిపోండి, చేతుల్ని గాల్లోకెత్తి లొంగిపోండి అంటూ షాట్ గన్ రెండో బ్యారెల్కి సంబంధించిన ట్రిగ్గర్ని కూడా ప్రెస్ చేశాడు. ఉరుమురుమిన శబ్దం చేస్తూ బ్యారెల్లో నుంచి బయటపడింది రెండో తూట. నిప్పురవ్వల్ని వెదజల్లుతూ బషీరుద్దీన్ అనుచరుల తలల మీద నుంచి దూసుకుపోయి ఒక గోడకు కొట్టుకున్నది. అలా మోత, బ్యాంకు సిబ్బంది అరుపులు, షాట్ గన్ గర్జనలు ఒక్కసారిగా అల్లకల్లోలమైపోయింది అక్కడి ప్రశాంత వాతావరణం. కరెన్సీ బండిల్స్ని క్యాష్ కౌంటర్ మీద పెట్టిన మరుక్షణం తమ ఆయుధాలతో ఆ క్యాషియర్ని బెదిరించటానికి రెడీ అవుతున్నాడు బేబీని కసురుకున్న బషీరుద్దీన్ అనుచరుడు.
తమ దగ్గర ఉన్న ఆయుధాలతో మిగిలిన సిబ్బందిని కవర్ చేయటానికి సిద్ధంగా నిలబడి ఉన్నారు అతని అనుచరులు. ఒక్కసారిగా పరిస్థితి తారుమారవటంతో ఏం చేయాలో వారెవరికీ పాలుపోలేదు. టెన్షన్ అధికమైపోయింది. తాము పట్టుబడిపోబోతున్నామనే మాట వారిలో విపరీతమైన కంగారును సృష్టించింది. తమకు తెలియకుండానే రియాక్ట్ అయ్యారు స్మోక్ బాంబ్స్ని తీసుకువచ్చిన వీరాధివీరులు. తప్పుకోండి, మా దారికడ్డు తప్పుకోండి అని పిచ్చిగా అరుస్తూ వాటిని అటూ ఇటూ విసిరేశారు. పోలీస్, పోలీస్, పోలీసుల్ని పిలవండి, పోలీసుల్ని అనే అరుపులు చాలా అధికమయ్యాయి టేబుల్స్ చాటున తలలు దాచుకున్న బ్యాంకు సిబ్బంది దగ్గర్నుంచి. జ్వరం వచ్చినట్లు కంపిస్తున్న చేతులతో షాట్ గన్లోకి ఇంకో రెండు తూటాల్ని దట్టించాడు వాచ్మెన్. ఈసారి ఆకాశంలోకి గురిపెట్టలేదతను. ఏకంగా ఆ అగంతకులకేసి తిప్పి ట్రిగ్గర్స్ని రెండింటినీ ఒకేసారి ప్రెస్ చేశాడు. గావురుమని అరిచారు బషీరుద్దీన్ అనుచరుల్లో ఇద్దరు. కాళ్లు విరిగిన పక్షుల మాదిరి రెండు గంతులు వేసి బోర్లా పడిపోయారు. పరిస్థితి అదుపు తప్పిపోనే పోయిందన్న భయంతో తమ వద్ద ఉన్న రివాల్వర్స్ని బయటికి తీసి ఎడాపెడా కాల్పులు జరుపుతూ ముఖద్వారం దగ్గరికి పరుగు తీశారు మిగతా అనుచరులు. భుజాలు గాయపడి వెల్లకిలా పడిపోయిన వాచ్మెన్ని తమ బూటు కాళ్లతో ఇష్టం వచ్చినట్లు మర్దిస్తూ బిల్డింగ్ బయటికి వెళ్లిపోయారు. నల్ల ప్యాంటు మామయ్య దగ్గర ఉన్న రివాల్వర్ని బేబీ వాచ్మెన్కి చూపించిన 62 సెకండ్లలో జరిగిపోయింది ఆ సంఘటన. బుద్ధిలేని పశువులు మీరు, మట్టిబుర్రలు, ఒట్టి బేవకూఫ్లు. మిమ్మల్ని నిలువునా నరికి కాకులకు గద్దలకు వెయ్యాలి, వేరే మార్గం లేదు. ఎర్రబడిన ముఖంతో గొంతు చించుకొని అరుస్తూ కుర్చీలోంచి లేచాడు బషీరుద్దీన్. కోపమంటూ వస్తే అతను కిరాతక జాతికి చెందిన పిశాచంలాగా మారిపోతాడని అందరికీ తెలుసు. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆ సమయంలో అతని చేతులకు అందనంత దూరంలో నిలబడతారు. విండ్మిల్ మాదిరిగా చేతులూపుతూ నోరు నొప్పి పుట్టే వరకు ఇష్టం వచ్చినట్లు తిట్టి నెమ్మదిగా శాంతించటం బషీరుద్దీన్కి అలవాటు. ఈసారి ఆ అలవాటుకు చాలా భిన్నంగా ప్రవర్తించాడతను. తను అంతవరకు కూర్చున్న కుర్చీనెత్తి ముందుకు విసిరేశాడు. ఊహించని ఆ పరిణామానికి విస్తుబోయి అలాగే మర్రి చెట్ల మాదిరి నిలబడిపోయిన అతని అనుచరుల్లో ముందున్న ముగ్గురి ముఖాలను గాయపరిచింది ఆ కుర్చీ. వారి రక్తాన్ని కళ్ళజూసింది. అయినా సరే అణిగిపోలేదు బషీరుద్దీన్ క్రోధం.
2 నెలలు మీకు ట్రైనింగ్ ఇచ్చాను. అరచేతులకు మట్టంటకుండా అద్భుతమైన చోరీని నిర్వహించటం ఎలాగో వివరంగా చెప్పాను. కాని మీరు చేసిందేమిటి? ఏమిటి బే మీరు చేసింది? చెప్పండి అంటూ కంఠనాళాలు తెగిపోయే శృతిలో బిగ్గరగా అరుస్తూ చుట్టూ పరికించి చూశాడు ఇంకో వస్తువు కోసం. కనుచివరల నుంచి పారిపోయేందుకున్న మార్గాలన్నింటినీ ఒకసారి చెక్ చేసుకుని ముంగాళ్ల మీద నిలబడ్డారు అతని అనుచరులు. అక్కడ్నుండి పారిపోతే అతను ప్రాణాలతో వదిలిపెడతాడని కాదు, కాస్త టైం గడిస్తే అతని కోపం తగ్గిపోతుందనే ఆశ. పట్టిన పట్టు వదలటం, తను చెప్పిన పని చెయ్యని వారిని క్షమించటం బషీరుద్దీన్కి అలవాటు లేదు. నోట్ల కట్టలతో హాయిగా తిరిగి రావాల్సిన రాస్కల్స్ ఎలా వచ్చారు? షాట్గన్ దెబ్బలకు తల్లక్రిందులైన వాళ్ళిద్దరినీ పోలీసులకు అప్పచెప్పొచ్చారు. నరమానవుడెవరికీ తెలియని మన రహస్యం ప్రజలందరికీ తెలిసిపోబోతోంది. ఇందుకు కారణమైన మిమ్మల్ని నిలువునా నరికి ఉప్పు పాత్రలో ఊరెయ్యాలి. ఆవేశం అధికమవటం వల్ల కీచుగా ధ్వనించింది అతని కంఠం. షాట్గన్ దెబ్బకు గాయపడి బ్యాంక్లోనే ఉండిపోయిన తమ సహచరులు గుర్తుకు వచ్చేసరికి ఒక్కసారిగా మ్లానమైపోయాయి దొంగతనం చెయ్యటానికి పోయిన వీరాధివీరుల వదనాలు. బ్యాంకులో నుంచి బయటపడి సిద్ధంగా ఉన్న వెహికల్ మీద సిటీకి దూరంగా పారిపోయారు వాళ్లు. ఆ తర్వాత 4 నిమిషాలకే బ్యాంక్ని చేరుకున్నది పోలీస్ బలగం. గాయపడిన హీరోల్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుపోయింది. ఇంట్రోగేషన్ పేరుతో వారి మక్కెలు విరగదీస్తూ ఉండి ఉండవచ్చు. బషీరుద్దీన్ రహస్యాల్ని బయటపెట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉండవచ్చు. ఇంతకాలంగా చేసిన ప్రయత్నం కాస్త ఒక చిన్నపిల్ల అడిగిన మాటకు సరైన సమాధానం ఇవ్వకపోవటం వల్ల సర్వనాశనమైపోయింది. ఒక్క నవ్వు నవ్వినా, కళ్ళు చిట్లించి తలూపినా ఈ పాటికి కరెన్సీ బండిల్స్ మన ఎదుట ఉండి ఉండేవి. విసురుగా చేతుల్ని ఊపటాన్ని ఆపి సాలోచనగా అన్నాడు బషీరుద్దీన్. ఊపిర్లు బిగబట్టి ఆ క్షణం కోసమే ఎదురుచూస్తున్నారు అతని అనుచరులు. ఎంత ఉధృతంగా ఉబికి వస్తుందో అంతే వేగంతో తగ్గిపోతుంది బషీరుద్దీన్ కోపం. ఈ వచ్చిపోయే నడుమ కాలంలోనే దాక్కుని ఉంటుంది ప్రమాదం. ఆ ఘడియల్ని కనుక తప్పించుకోగలిగినట్లయితే బషీరుద్దీన్ వంటి మంచి బాస్ భూప్రపంచంలో మరొకడు ఉండడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ముందుకు కదిలి అతనికి సలాం చేశాడు అతని అనుచరుల్లో ఒకతను. తప్పైపోయింది సాబ్, వెంట తిరిగే దోస్తుల్ని పోలీసులకు అప్పజెప్పి వెర్రివెధవలమయ్యాం. దయచేసి ఒక్క తప్పును క్షమించండి. ఇంకోసారి ఇటువంటి ప్రమాదం జరగదు. వినయాతి వినయంగా చిన్న కంఠంతో విన్నవించుకున్నాడు. దీర్ఘంగా నిట్టూర్చి చుట్టూ చూశాడు బషీరుద్దీన్. వెంటనే కదిలారు మిగిలిన అనుచరులు.